హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే నిమ్మకాయ పులిహోర అండి. అది ఎలా తయారు చేశానో ఒకసారి చూపిస్తారండి. ఫస్ట్గా అయితే నిమ్మకాయల్ని మంచిగా కడిగి తీసుకోవాలండి. నేనైతే ఐదు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు నిమ్మకాయలు ఉంటే చాలండి, పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. నిమ్మకాయలు తీసుకున్నవి కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న వాటిని వాటి రసం అయితే ఫస్ట్గా మంచిగా పిండి పక్కకు పెట్టుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు లంచ్ బాక్స్లోకి ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. ఎప్పుడు రొటీన్గా కర్రీసే కాకుండా అప్పుడప్పుడు నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, తాలింపన్నం, అలాగే వెజిటబుల్ రైస్, ఎగ్ రైస్ లాంటివి చేస్తూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా లంచ్ బాక్స్ అయితే తింటారండి. నేను కూడా ఇలాగే ట్రై చేస్తూ ఉంటానండి పిల్లలకి. తాలింపు అన్నమైనా నిమ్మకాయ పులిహోర అన్న మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. అలాగే తయారు చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని అయితే తీసుకున్నాము. తర్వాత రైస్ వండుకొని మంచిగా ఆరబెట్టాలండి ఫ్యాన్ కింద. మంచిగా చల్లారిపోయాక ఆ రైస్ని తీసుకొని మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసంతో పాటు టేస్ట్కు సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలండి. సాల్ట్ కూడా అన్నంలోనే కలిపేసి మంచిగా ఆ నిమ్మరసము సాల్టు అన్నానికి పట్టేలాగా మంచిగా ఈవెన్గా అయితే కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత కళాయి తీసుకొని వేడి ఆయిల్ వేయాలండి. కళాయిలో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది. పులిహోర కాబట్టి రైస్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది. నేనైతే ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ని కొంచెం వేడవ్వనివ్వాలి. వేడయ్యాక ఫస్ట్ అయితే మనం పల్లీలు తీసుకోవాలండి. పల్లీల్ని మంచిగా దోరగా వేయించాలి. వేసాక ఆయిల్ వేడెక్కాక పల్లీలు వేసి మంచిగా దోరగా వేయించాలి.
వేగాక పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. పచ్చిమిర్చితో పాటు ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు. కాకపోతే పచ్చి పచ్చిమిర్చి వేయడం వల్ల పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఎక్కువగా పచ్చిమిర్చి తీసుకుంటాను. నూనెలో వేసేటప్పుడు చిటపట అంటాయి కాబట్టి పైన మూత పెట్టుకోవాలండి, లేదంటే మీద పడతాయి. సో వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా ఫ్రై అయ్యాక పచ్చెనగపప్పు కొంచెం వేయాలండి. తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేయాలి. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేస్తే అది మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత తాలింపు గింజలు కూడా ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచిగా ఏగిపోయాక తర్వాత లాస్ట్లో అయితే కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు కూడా మంచిగా వేయించుకోవాలి ఆయిల్లోనే. ఇలా ట్రై చేస్తూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో కూడా మంచిగా పెట్టేయచ్చు. ఈజీగా అయిపోతుందండి, ఫైవ్ మినిట్స్లో అయిపోయే ప్రాసెస్. తర్వాత ఆ తాలింపునంతా అన్నంలో కలిపేసుకోవాలండి. అన్నంలో కలిపేసి నీట్గా ఈవెన్గా అంతా అన్నాన్ని మంచిగా కలుపుకోవాలి. అన్నం స్పూన్తో కానీ లేదంటే చేయితో కూడా మంచిగా నీట్గా ఈవెన్గా వచ్చేలాగా కలుపుకోవాలండి. దీంతో ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలాగే సింపుల్ ప్రాసెస్లో చాలా బాగుంటుంది. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీ లైక్ వల్ల నా వీడియో వీడియోని యూట్యూబ్ ఇంకొంతమందికి వెళ్ళేలాగా చేస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతవరకు నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. Okay, bye.